ఎవరు? Toss one by Shruti. Okay,
All the best.
Thank you చెప్పండి, thank you చెప్పేసి.
All the best, all the best.
ఏంటి మీకు?
రైట్ రా, రైట్ రా.
మా మీరు క్లాప్స్ కొట్టరా?
పో పో పో.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ కొట్టండి మా గ్రీష్మ. ఇదే లాగేది ఏంది? ఏం తమరు స్విమ్మింగ్కి ఎగ్గొట్టారా? ఆ రోజు ఒక రోజు బాగాలేదు, ఈ రోజు మళ్ళా బాగాలేదు. ఇంక ఇరవై రోజులు కూడా ఇంక ఇరవై రోజులు కూడా లేదు. నిర్మలా, త్రోబాల్ ఆడుకోబో. బోనస్ అమ్మా, బోనస్ కింద ఇదిగో ట్రయాంగిల్.
సెవెంత్ వాళ్ళకి టెన్త్ వాళ్ళకి కలిపి పెడుతుందా?
సెకండ్ బ్యాచ్ ముగ్గురు దిగండి, జాగ్రత్త. ఏందక్క నువ్వు చెప్పు, మైనస్లు ప్లస్ చదువుతుంటావు కదా, నువ్వు గమ్ముకుంటే ఎట్టా? అది
వేదిక మీద ఉన్న సంయుక్త సేవా సంస్థ సభ్యులు, అధ్యక్షులు మరియు ప్రధానోపాధ్యాయురాలు మరియు ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. అలాగే పిల్లలకి నా ఆశీస్సులు. ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఒక రెండు రోజుల ముందు మీకు ఆటల పోటీలు జరిపి అందులో బాగా రాణించిన వాళ్ళకి ప్రైజులు ఇవ్వడానికి ఒక దాత ముందుకు వచ్చారు. ఆయన కె శ్రీనివాసరావు లలిత గారు. వారి కుమారుడు చనిపోయి పది సంవత్సరాలు అయింది. ఆయన పేరు జై సాయిరాం భావ భావన జ్ఞాపకార్థంగా ఇవి చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ మనం చాలా కృతజ్ఞులంగా ఉండాలి. ఇప్పుడే అమ్మాయి చెప్పింది, గొప్పగా బతకాలంటే డబ్బు కావాలి, మంచిగా బతకాలంటే మంచి మనసు కావాలి. ఇక్కడ రెండు ఉన్నాయమ్మా. ఒకటి, నేను కష్టపడి వ్యాపారం చేస్తున్నా, ఐదు పది రూపాయలు సంపాదించాను. సురేంద్ర ఆటో నడుపుకుంటూ ఒక వ్యవస్థని స్టార్ట్ చేసి చాలా మంది పేదవాళ్ళకి చాలా మంచి కార్యక్రమాలు జరిపి ఇప్పుడు మీకు ఈ ప్రైజులు తీసుకొని వచ్చేదానికి కూడా ఆయన అనుసంధానకర్త. అంటే ఎవరో ఏదో ఇవ్వాలనుకున్నారు, అది ఎవరికి ఇవ్వాలి, ఎవరి ద్వారా ఇవ్వాలని తెలియక సురేంద్ర గారిని అప్రోచ్ అయితే సురేంద్ర గారు మంచి మనసుతో ఈ కార్యక్రమాలు చేస్తుండడం వల్ల అది మీ దాకా రాగలుగుతుంది. ఆ విషయంలో సురేంద్రని మేము చాలా అభినందించాలి. ఎందుకంటే ప్రతి వా ప్రతి వాళ్ళు ఉదయం లేచిన కాడి నుంచి ఎవరి బ్రతుకు కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. తను బతుక్కుంటూ ఇతరులకు ఇతరులకు మేలు చేయాలనే సదుద్దేశంతో సంస్థను స్థాపించి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళకి నిజంగా వాళ్ళు వాళ్ళ కుటుంబం కుటుంబాన్ని భగవంతుడు మంచిగా దీవించి మంచి భవిష్యత్తునివ్వాలని, వాళ్ళని మంచిగా చూసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇక మీరు ప్రతిరోజు చదువుకుంటుంటారు, వెళ్తుంటారు, ఆటలు ఆడుకుంటుంటే మీకు ముందు ఆరోగ్యం బాగుంటుంది. రెండవది కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది. కాంపిటేటివ్ స్పిరిట్ లేకపోతే, పక్కోళ్ళ కంటే నేను గొప్పగా ఎదగాలనే భావన లేకపోతే మీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటారు. కాబట్టి ఆ స్పిరిట్ రావాలంటే పోటీలు కంపల్సరీ, పోటీలు పెట్టాలి. ఆ పోటీల్లో రాణించాలని మీరు ప్రయత్నం చేయాలి, రాణించాలి. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళే కాకుండా ఆ పోటీలో ప్రయత్నం చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బాధపడాల్సిన పని లేదు. ఈ రోజు ఎవరో నలుగురు ప్రైజులు తీసుకోవచ్చు, కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేసి ఆటలాడిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ ప్రయత్నాలు చేయండి. ఇదే కాంపిటేటివ్ స్పిరిట్. ఎందుకంటే మనం ప్రయత్నం చేస్తుంటే పోతుంటే ఎప్పుడో ఒక రోజు మంచి ఉన్నత స్థితికి వెళ్తాం. సో ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు సురేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే పిల్లలు మీరు కూడా మంచిగా చదువుకొని మిమ్మల్ని కని పెంచి ఇప్పుడు మీకు ఈ స్కూల్లో పంపించడానికి కానీ వీటికన్నిటికి కావాల్సిన వనరులను సమకూరుస్తున్న తల్లిదండ్రుల దగ్గర మీరు చాలా కృతజ్ఞతగా ఉండి వాళ్ళతో వాళ్ళ కోసం వాళ్ళకు మీరు హెల్ప్ చేస్తూ వాళ్ళ మంచి కోసం భవిష్యత్తులో కూడా మీరు పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ సభను అలంకరించినటువంటి సంయుక్త సేవా సంస్థ సభ్యులకు, ఈ పాఠశాల బోధన బోధనేతర సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలకు నా దీవెనలు. ఈరోజు మనం జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మనల్ని ప్రోత్సహించినటువంటి మొట్టమొదటి వ్యక్తి శ్రీనివాసరావు దంపతులు కాబట్టి మనం వారికి మన కృతజ్ఞతలు తెలుపుకుందాం. తరువాత ఈ కార్యక్రమాలన్నింటి సమన్వయకర్త సురేందర్, ఈ సురేంద్ర ద్వారా మన పట్టణంలో ఎన్నో మంచి కార్యక్రమాలు. అతను నిద్రలేసి ఒక ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ ఇంత గొప్ప పనులు చేస్తున్నాడంటే మనందరం అతన్ని తప్పక అభినందించాలి. తర్వాత మీరు పాఠశాలలో టీచర్లు పాఠం చెప్పేటప్పుడు ఈ పాఠం ఎప్పుడైపోద్దా అని అనుకోని కూర్చో ఉంటారు. కానీ సాయంత్రం అయ్యి ఇంటర్వెల్ కొట్టంగానే పీఈటీ పీరియడ్ ప్రారంభమైందంటే మీలో ఉండేటటువంటి ఆ ఉత్సాహం వేరు. ఆ ఉత్సాహం ఎప్పుడు వస్తుంది? మీరు క్రీడల్లో పాల్గొన్నప్పుడే వస్తుంది. ఆ ఉత్సాహంతో మీ దేహదారుఢ్యాన్ని, ముఖ్యంగా బాలికలు అన్ని రంగాల్లో ముందుంటే కానీ మీకు సెల్ఫ్ ప్రొటెక్షన్ కావాలి. ఈ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది దేని ద్వారా వస్తుంది? మీకు క్రీడల్లో దేహదారుఢ్యాన్ని పెంచుకున్నందువల్లనే వస్తుంది. అప్పుడు మీకు ధైర్యము, మనోవికాసము అన్నీ అభివృద్ధి కాబట్టి మీరంతా క్రీడల్లో తప్పకుండా పాల్గొని మీ ఖాళీ సమయాన్ని వృధా చేయకుండా క్రీడలు మీ దేహదారుఢ్యాన్ని పెంచుకొని మీరు మంచి భావి పౌరులుగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేడం, వాళ్ళు కాలేజ్ అయిపోయినా ఇక్కడ చెప్పిన ఒకసారి లేలాగా ఫోన్ చేయమను.
ఇంత మంచి కార్యక్రమాన్ని కావలి విశ్వోదయ గర్ల్స్ స్కూల్లో జరగటం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా పక్కన బాయ్స్ స్కూల్లో చదివాను. విశ్వోదయ జవహర్ భారతి కాలేజీలో చదివాను, ఇంటర్మీడియట్, డిగ్రీ. ఎందుకు చెప్తున్నానంటే విశ్వోదయ విశ్వోదయ అని. విశ్వోదయలో చదివిన పిల్లలు ఎక్కడున్నా ఉన్నతంగా ఉండాలి. విశ్వోదయ కానీ జవహర్ భారతి కాలేజీ చదివిన పిల్లలు ఖ్యాతి అంతర్జాతీయ స్థాయిలో అమెరికాలో, లండన్లో చాలామంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ చదివిన పిల్లలే. మాతో మాతో చదువుకున్న పిల్లలు చాలామంది డాక్టర్లు, ఇంజనీర్లు. అదే మేడం మాధవి మేడం గారి క్లాస్మేట్స్, మా క్లాస్మేట్స్ చాలామంది ఇంజనీర్లుగా, డాక్టర్లుగా విదేశాల్లో, స్వదేశంలో ఉన్నారు. ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే క్రీడలు ఎంత ముఖ్యమో పిల్లలకి మంచి క్రమశిక్షణ, ముఖ్యంగా ఆడపిల్లలు క్రమశిక్షణ కావాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట, టీచర్లు చెప్పిన మాట, పెద్దల మాట ఖచ్చితంగా విని తీరాలి. ఎందుకంటే ఈ రోజులు బాగలేవు. మన పని మనం చూసుకొని మన పాటికి మనం చదువుకున్న రకరకాల వేధింపులు, రకరకాల మోసాలను మనం గమనిస్తా ఉన్నాం, ముఖ్యంగా ఆడపిల్లల మీద. అందుకని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం.
మీ మాకంటే ముందు పెద్దవాళ్ళందరూ చెప్పారు, క్రీడలు మానసిక సంతోషానికి, దేహదారుఢ్యానికి పనికొస్తాయి. వాటితో పాటు క్రమశిక్షణ, మంచి చదువు, ఉన్నతమైన చదువు. ఇందా చూసే పిల్లలు ఏదో రాళ్ళు వేసుకుంటా ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు. జనరల్గా ఉంటుంది అది, మేము కూడా వేసి వేసుకున్నాం అన్నీ. అట్లానే బలంగా కొడితే దెబ్బ తగులుతుంది. ఇలాంటి చిన్న చిన్నవి ఇవన్నీ మేము స్కూల్ అయిపోయిన తర్వాత, స్కూల్ డేస్ నుంచి బయటికి వెళ్ళి కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత తెలుస్తాయి అంతకుముందు మనం ఏమేమి చేసాము అవన్నీ. మీరందరూ బాగా చదువుకొని ఉన్నతమైన ఉన్నత శిఖరాలకి చేరాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా.
అలంకరించిన పెద్దలు, పాఠశాల ఉపాధ్యాయులు, చిరంజీవులైన మీకందరికీ ముందుగా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నిన్న పిల్లలు ఆడేటప్పుడు చూస్తే ఒక్కసారిగా ఆ బాల్యంలోకి వెళ్ళిపోయాను అనమాట. చాలా అసలు ఎంత షార్ప్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఖోఖోలో కానీ కబడ్డీలో కానీ చాలా చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను. గెలుపు ఓటములు అనేవి సహజం. ఒకసారి ఒక టీం గెలుస్తుంది, ఇంకోసారి ఇంకో టీం గెలుస్తుంది. దాన్ని స్పోర్టివ్ గా తీసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేస్తూ ముందుకెళ్ళాలి. అందరు చెప్పినట్టుగా ఈ క్రీడలు అనేవి శారీరక మానసిక అభివృద్ధికి తోడ్పడతాయి. దాని ద్వారా ఏంటంటే చదువులో కూడా ఉన్నతంగా చదువుకునే దానికి మంచి భవిష్యత్తుని దాని ద్వారా తీర్చిదిద్దుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్పోర్ట్స్, చదువు రెండు సైమల్టేనియస్ గా మీరు చదువు బాగా అభివృద్ధి చేసుకుంటూ భవిష్యత్తు మీకు అందరికీ బాగా ఉండాలి, మంచి భవిష్యత్తు మీకు ఉండాలని భగవంతుని కోరుకుంటూ, మీరు మంచి భవిష్యత్తుని భవిష్యత్తుకి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులు ముందు ముఖ్యం అందరికంటే. ఎంతో కష్టపడి మనల్ని పెంచి పెద్ద చేసి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని మనల్ని పెంచుతారు. కాబట్టి వాళ్ళని జీవితంలో ఆఖరి క్షణం వరకు కూడా వాళ్ళ చెయ్యి మనం వదలకూడదు. ఇది ఒక్కటి మటుకు మనసులో గట్టిగా నాటుకొని పోవాలమ్మా మీకు అందరికీ, పిల్లలందరికీ. మీ భవిష్యత్తు చాలా చక్కగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉదయం చెప్పారు మంచి మనసు ఉండాలి, ఏది ఇది మంచిగా ఉండాలంటే దానికి ఉదాహరణ మన సురేంద్ర తన స్థాయికి మించి ఎన్నో కార్యక్రమాలు చేసి, అసలు అంటే నేను కూడా కొన్నిసార్లు అసూయ పడుతుంటాను అనమాట, ఇంత గొప్పగా ఎలా చేయగలుగుతున్నాడు అని చెప్పేసి. చాలా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో ఒడిదుడుకులు, అవమానాలు అన్నింటినీ కూడా అధిగమించి నిరంతరంగా అదొక నిరంతర ప్రయాణంలాగా సాగిస్తూ ఎంతో మందికి మేలు చేస్తున్న సురేంద్రని మరొకసారి అభినందిస్తూ మీ అందరికి కూడా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తీసుకునేటప్పుడు నవ్వాలా?
సార్ కూర్చోండి, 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 అందరూ కూర్చోండి మీరు.
అటు తిరిగి ఝాన్సీ, కప్పు ఈ చేత పట్టుకో, ఈ చేత ఈ చేయి పట్టుకొని అటు తిరుగు. పాప ముందుకు రానా?
ఒకరుండి మిగతా వాళ్ళు కూర్చోండి.
సెంటర్ అందరూ అందరూ కనపడేటట్టు చూడండి.
అదే వీళ్ళు సరిపోయినట్టున్నారు.
కుర్చీలో ఉన్న ఫోన్ ఇచ్చి పంపి బాబా, ఫోన్ తీసుకో లేపో.
ఆపండి.